శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర పట్టణంలో పద్మవిభూషణ్ మెగాస్టార్ చిరంజీవి అరవై తొమ్మిదవ పుట్టినరోజు సందర్భంగా ఈ రోజు మడకశిర పట్టణంలో హిందూపురం రోడ్డు హైవేలో చిరంజీవి అభిమానులు మొక్కలు నాటే కార్యక్రమాన్ని చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు సురేష్ ఆదేశాల మేరకు చిరంజీవి యువత కెఎన్ వెంకటేష్ గుప్తా మరియు మనోజ్ కుమార్, జనసేన పార్టీ పట్టణ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్, జనసేన సీనియర్ నాయకులు రాధాకృష్ణ, శ్రీనివాస్, పవన్, హరసూరి, మహేష్ అందరూ కలిసి కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
స్టార్ట్ చేయి.
శ్రీ పద్మభూషణ్ చిరంజీవి గారి అరవై తొమ్మిది అరవై తొమ్మిదవ పుట్టినరోజు సందర్భంగా మడకశిర నియోజకవర్గం చిరంజీవి ఆధ్వర్యంలో వారో వారోత్సవాల సందర్భంగా మొక్కలు నాటే కార్యక్రమం మడకశిర టౌన్లో హైవేలో జరిగినది. ఈ ఈ కార్యక్రమానికి చిరంజీవి అభిమానులు, పవన్ కళ్యాణ్ అభిమానులు మొత్తం వచ్చి జయప్రదం చేసినారు. పవన్ కుమార్ ఉపాధ్యక్షుడు, సూరి, మహేష్, హరి, గంగప్ప, రాధాకృష్ణ, మనోజ్, పవన్ వీళ్ళంతా వచ్చి విజయం చేసినారు. Chiranjeevi happy birthday to you.
Happy birthday megastar Chiranjeevi.
ఇట్లు కేఎస్ వెంకటేష్ గుప్తా, నియోజకవర్గం అధ్యక్షులు, చిరంజీవి ఫ్యాన్.